హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన శనివారం తీసిన వీడియో అండి. శనివారం మేము వచ్చేసి భోజనాలు పెట్టినాము. చూడండి, మా వినాయకుడు భలే కనిపిస్తున్నాడు, బుజ్జి వినాయకుడు. ఫస్ట్ నేను ఇంకా పోయి ఇంకా ముందు దేవుని మొక్కున్నాను. చూడండి, ప్రసాదాలు వచ్చేసి పులిహోర, అటుకులు, బెల్లము అన్నీ పెట్టినారు. చూడండి, మా బుజ్జి వినాయకుడు ఎంత బాగున్నాడు అసలు. మాకైతే అసలు బా భలే బాగా ఐదు రోజులు భలే ఎంజాయ్ చేసామండి. భలే సందడి ఉండేది మాకు ఇంటి ముందర. ఇంకా వంటకు స్టార్ట్ చేయాలండి. ఇంకా ఇక్కడ సర్వలు పెద్ద పెద్దవి ఉంటే ముందు నీళ్ళకి నీట్గా కడగాలి కదండి, దుమ్ము అందుకుంటాయని నేను ఇక్కడ నీట్గా సబ్బేసి కడుగుతున్నాను. చూడండి ఎంత బాగా అసలు కడిగేస్తానండి. అన్నీ దుమ్ము పట్టింటాయి కదా, ఎత్తి పెట్టింటాము. కడుక్కొని ఇంక వంటలు తెస్తే నీట్గా ఉంటుంది. నేను అన్నీ మొత్తం మళ్ళీ ఇక్కడ అక్క వాళ్ళ ఇంటికాడనే అన్నీ అండి, అక్క వాళ్ళ ఇంట్లోనే అన్నీ చేస్తున్నాము. చూడండి, అన్నీ కడిగి అన్నీ పెద్ద పెద్ద సర్వలన్నీ నీట్గా కడిగి పెట్టేశాను నేను. అట్నే ఎట్లా చేస్తామండి, ఇంకా దుమ్ము అంతా ఉంటుంది, గలీజ్ ఉంటాయని ఇంక నేను కడిగేసినాను. అన్నీ కడిగి ఇంక వంటలు పెట్టినామండి. వంటలు మటుకు భలే కుదిరినాయండి అస్సలు. ప్రతి ఒక్కరు బాగున్నాయి, ఎవరు చేసినారు వంటలు అని అంటున్నారు. ఒక్కరు చేయ కదండి, చాలా మంది ఒక పది మంది చేతులు కలిసినాయని వంటలు భలే కుదిరినాయండి అసలు. ఒక అక్క ఉంది, వంట చేసి చూపిస్తా అక్క అక్క ఇంకా చూపిస్తుంటే మేము చేసినాము. భలే కుదిరినాయండి అసలు వంటలు మటుకు. ఇక్కడ వచ్చేసి ఇంక వంట స్టార్ట్ చేసే ముందర ఇంకా ముందు పొయ్యికి వచ్చేసి ఇంకా పూజ చేస్తాం కదండి. అంతా ఇంకా పూజ బొట్లు పసుపు పట్టించి కుంకుమ బొట్లు పెట్టేసింది. పెట్టేసి ఇంక ఇక్కడ టెంకాయ కొడుతుంది అక్క, ఉదిగడ్డలు ముట్టించి అరటి పండ్లు పెట్టింది. చూడండి, ఇంకా చుట్టూ తిప్పేసి ఇంకా టెంకాయ కొడుతుంది అక్క వచ్చేసి. అంతే కదా, మనం దేవుడికి చేసేటప్పుడు చాలా ఇంకా నిష్టగా చేయాలా మనం. అందులో ఇంకా చూసుకోకూడదు కదా ఉప్పు కారాలు అవెల్లా మనం తర్వాత దేవునికి ప్రసాదం పెట్టినాక మనం చూసుకోవాలా. చూడండి, ఇంక ఇక్కడ ఒక్కటే పోయింది. కానీ ఇంకా తర్వాత వచ్చేసి మా ఇంట్లో కూడా నేను కుక్కర్లు తీసుకుపోయి ఉడకపెట్టానండి. చూపిస్తా చూడండి, భలే బాగా. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన శనివారం తీసిన వీడియో అండి. శనివారం మేము వచ్చేసి భోజనాలు పెట్టినాము. చూడండి, మా వినాయకుడు భలే కనిపిస్తున్నాడు, బుజ్జి వినాయకుడు. ఫస్ట్ నేను ఇంకా పోయి ఇంకా ముందు దేవుని మొక్కున్నాను. చూడండి, ప్రసాదాలు వచ్చేసి పులిహోర, అటుకులు, బెల్లము అన్నీ పెట్టినారు.
చూడండి మా బుజ్జి వినాయకుడు ఎంత బాగున్నాడు అసలు. మాకైతే అసలు బా భలే బాగా ఐదు రోజులు భలే ఎంజాయ్ చేసామండి. భలే సందడి ఉండేది మాకు ఇంటి ముందర. ఇంకా వంటకు స్టార్ట్ చేయాలండి. ఇంకా ఇక్కడ సర్వలు పెద్ద పెద్దటి ఉంటే ముందు నీళ్ళకి నీట్గా కడగాలి కదండి, దుమ్ము అందుకుంటాయని నేను ఇక్కడ నీట్గా సబ్బేసి కడుగుతున్నాను. చూడండి ఎంత బాగా అసలు కడిగేస్తానండి. అన్నీ దుమ్ము పట్టింటాయి కదా, ఎత్తి పెట్టింటాము. కడుక్కొని ఇంక వంటలు తెస్తే నీట్గా ఉంటుంది. నేను అన్నీ మొత్తం మళ్ళీ ఇక్కడ అక్క వాళ్ళ ఇంటికాడనే అన్నీ అండి, అక్క వాళ్ళ ఇంట్లోనే అన్నీ చేస్తున్నాము. చూడండి అన్నీ కడిగి అన్నీ పెద్ద పెద్ద సర్వలన్నీ నీట్గా కడిగి పెట్టేశాను నేను. అట్నే ఎట్లా చేస్తామండి, ఇంకా దుమ్ము అంతా ఉంటుంది, గలీజ్ ఉంటాయని ఇంక నేను కడిగేసినాను. అన్నీ కడిగి ఇంక వంటలు పెట్టినామండి. వంటలు మటుకు భలే కుదిరినాయండి అస్సలు. ప్రతి ఒక్కరు బాగున్నాయి, ఎవరు చేసినారు వంటలు అని అంటున్నారు. ఒక్కరు చేయ కదండి, చాలా మంది ఒక పది మంది చేతులు కలిసినాయని వంటలు భలే కుదిరినాయండి అసలు. ఒక అక్క ఉంది వంట చేసి చూపిస్తా అక్క అక్క ఇంకా చూపిస్తుంటే మేము చేసినాము. భలే కుదిరినాయండి అసలు వంటలు మటుకు. ఇక్కడ వచ్చేసి ఇంక వంట స్టార్ట్ చేసే ముందర ఇంకా ముందు పొయ్యికి వచ్చేసి ఇంకా పూజ చేస్తాం కదండి. అంతా ఇంకా పూజ బొట్లు పసుపు పట్టించి కుంకుమ బొట్లు పెట్టేసింది. పెట్టేసి ఇంక ఇక్కడ టెంకాయ కొడుతుంది అక్క, ఉదిగడ్డలు ముట్టించి అరటి పండ్లు పెట్టింది. చూడండి ఇంకా చుట్టూ తిప్పేసి ఇంకా టెంకాయ కొడుతుంది అక్క వచ్చేసి. అంతే కదా, మనం దేవునికి చేసేటప్పుడు చాలా ఇంకా నిష్టగా చేయాలా మనం. అందులో ఇంకా చూసుకోకూడదు కదా ఉప్పు కారాలు అవెల్లా మనం తర్వాత దేవునికి ప్రసాదం పెట్టినాక మనం చూసుకోవాలా. చూడండి ఇంక ఇక్కడ ఒక్కటే పోయింది కానీ ఇంకా తర్వాత వచ్చేసి మా ఇంట్లో కూడా నేను కుక్కర్లు తీసుకుపోయి ఉడకపెట్టానండి. చూపిస్తా చూడండి, భలే బాగుంది.
అంటే పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ చూడు రుసి.
Hi friends, hi hi
Hi hi bye bye.
hi friends, welcome to our YouTube channel Madhu Lakshmi Vlogs. మన ఛానల్ అయితే ఫస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేమైతే ఇప్పుడైతే ఇది గణేష్, మేమైతే మా వీధిలో భోజనాలు పెట్టుకుంటున్నాం. అందుకు ఒకరింట్లో అంటే మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో గ్యాస్ అయిపోయిందంట అని మేము ఆంటీ హెల్ప్ చేస్తుంది, వాళ్ళ గ్యాస్ మీద చేస్తుంది. ఇదైతే ప ఇదైతే సాంబార్కి, ఇదేమో నాకు తెలియదు. ఫ్రెండ్స్, అదైతే మునక్కాయలు అంట. ఇప్పుడైతే దింపేస్తుంది అవి. అదన్నీ రెండు పప్పులు పొంగినాయి, అందుకే ఇట్లా బయట. ఇది మునక్కాయలంట. ఇది చూడండి ఎట్లా తిరుగుతుందో.
నీవే ఉడికితే ఇంకా అన్నీ తీసుకొని బియ్యం తెంగుతా ఇంటికి. అంతే. ఒక ఇడ్లు చాలండి, నీవే ఒక వాట అయితే.
అదండి ఇక్కడ వేరే మళ్ళీ మునక్కాయలు ఉన్నాయి.
దీన్ని వేసుకొని పోతాం.
మా వీధిలో భోజనాలు కాబట్టి మేమైతే చేసుకుంటున్నాము.
చాలే సార్, చాలేమ్మా.
వేయకూడదా?
వేయచ్చు.
మళ్ళీ
పచ్చి తొక్కు ఇస్తున్నా.
అదే ఎచ్చనే ఏంటివి వద్దంటుంది ఇవే.
నేను వద్దనలేదబ్బా,
అది తొడిమెంత వేస్తానే వద్దంటున్నారు అంటున్నా.
ముఖానికి చిట్లుతాయని వద్దంటున్నా.
జరుగు తల్లి, నువ్వు భద్రం జరగది, చిట్టులుతుంది.
కొత్తిమీర అంతా అట్లనే తెచ్చిచ్చారా?
సర్లే.
చెంచా కోసా
గడ్డ వేసిన.
వీడు ఇప్పుడు గంట ఉందని
ఈడుంది గడ్డ.
కారం వేయాలా మొత్తం తీయాలా? ఏ వేసే బాగుంటుంది. ఎంత ఉంది అది? కారం ఉంటాయేమో మిర్చి. ఏం కాదులే.
కారంనే తింటారులే. బాగుంటుంది అన్న, కారం కారం సప్పకుండా
అంతే. ఆ డ్రమ్లో కడుక్కోమైతో గ్లాసు.
ఈ మంచినీళ్ళ
ఇదో ఈడ చూడు, ఈడ చూడు, సర్వా సర్వలో కడుక్కో.
దీంట్లో నీళ్ళు పోసి అయితే వాళ్ళు చేసి తర్వాత వేసి
సాంబార్.
రాధక్క కొంచెం పసుపు రాదక్క.
ఆమా ఇస్తున్నామా?
తక్కువ పడుతుందని నేను వేయాలి అంటే ఇందాక మళ్ళీ ఇబ్బంది అన్నట్టు కొద్దిగా వేసింది.
ఇదో చట్నీ మే.
ఉల్లిగడ్డ దండి
ఇదో మామల ఇదోమా భారతి.
ఉల్లికారం వద్దులే ఇంకా బాగుంటుంది.
అమ్మాయి పోయి పాయసం తీసుకోపోరు లోపల.
పాయసం కూడా చేస్తా.
అన్నం పెట్టడానికి కాదు, ఆడ ఆడ బయటికి బేషన్లు.
అక్కడ మళ్ళీ చిత్రాన్నం.
అదే కడిగేసి తెచ్చిస్తా.
ఆడ ఎడగడతావు, ఈడ కడుగుతావు.
స్టేటస్ పెట్టు.
ఇద్దామా. ఆడ బయట కడుగుతాలే సింకులో.
అంత పెద్దగా ఎడగడుగుతావు.
సరే, ఆడ బయట కడుగు. లెమన్స్ ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి నేను మజ్జిగ వేస్తున్నా అండి. బాగా చిల్ల చిక్కగా చేద్దాం మజ్జిగ, పెరుగైతే సరిపోదులని మజ్జిగ వేస్తున్నా, కొంచెం నీళ్ళు ఎత్తి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక అన్ని వంటలల్లా తయారైపోయినాయండి. ఇంకా పాయసము, చిత్రాన్నం, ఉర్లగడ్డ, అన్నం, పప్పు, సాంబారు, ఇంకా అన్నీ తయారైపోయినాయండి. దేవునికి నైవేద్యం పెడదామని ఇంకా ఇక్కడ తీసి పెడుతున్నామండి. చూడండి అసలు ఇంకా తేజ పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారండి. పిల్లలు మటుకు భలే హెల్ప్ చేశారు, ఎంజాయ్ చేశారండి. అందరం కలిసిమెలిసి భలే చేసుకున్నామండి. మా సందులో అందరూ బాగా సపోర్ట్ బాగా చేసుకున్నామండి. అందరం ఒకటే మాట వింద ఒకటే దాన్ని ఇంకా భలే చేసుకునే అసలు. ఇంకా రాధక్క వచ్చేసి ఇంకా ఇక్కడ పూజ కూడా చేస్తారులేండి, నేను చూపిస్తాను, రియల్ వాయిస్ పెడతా. అక్క బాగా చేసింది పూజ వచ్చేసి. చూడండి ఇక్కడ నేను మజ్జిగ చేస్తూనే ఉన్నాను ఇంకా అంతే అండి. ఇంకా వంటలు మటుకు భలే కుదిరినాయండి అసలు, అందరు బాగా కుదిరినాయి వంటలు అని చెప్పినారు.
ఓం ఘన్ గణపతాయ నమః నన్ను కూడా తీయు.
వీడియో పెట్టలే.
ఓం ఘన్ గణపతాయ నమః. ఓం ఘన్ గణ కింద కూడా తీ ప్రసాదాలు.
అన్నీ పెట్టిన తర్వాత ఇద్దామని. తేజ
ఓ అమ్మ ఇట్ట పోతా పోతే ఇవి ఆరిపోయినాయి.
బాగుంటుంది. యాడుంది కొత్తిమీర? లేదు, వాళ్ళు మొత్తం వేసాను. ఆమె ఉంది చూడు.
మేడం ఇదిగా సరిగా పెట్టండి, ఒకటి ఆడిపోతుంది కొండెక్కుతుంది.
ఆ, వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఉంటుందంట, ఉంది అని చెప్తాను అది.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం ఘన్ గణపతాయ నమః. ఓం ఘన్ గణపతాయ నమః. జై బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై జై మోర్యా మోర్యా
గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై
స్వామి అన్ని సంపూర్ణం, అన్ని నీ కోసం అన్ని భోజనాన్ని సంపూర్ణం స్వామి. బాగా చల్లగా చేపించినావు వంటలు, నీ కోటి కృతజ్ఞతలు స్వామి. అందరికి చల్లగా దీవించు స్వామి.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
సరేనా?
జై
చట్నీ పెట్టారా సాయి? చట్నీ పెట్టారా?
జై బోలో గణేష్ మహారాజ్ కి.
మో చట్నీ పెట్టారా లిపి అమ్మ?
పెట్టినారు మేడం. పెట్టక సోళ్ళు పెట్టక గద్దని పోవాలంట.
స్టార్ట్ చేయండి.
చూశారు కదండి, ఇంకా సందడే సందడి, భలే బాగున్నాయండి అసలు చూడండి వంటలల్లా. మళ్ళా అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.